రెండు సోఫాలు రెండు కుర్చీలు ఇస్తే మీ ఈయన పెట్టుకోడా.
మావాడు అలాగే జోకులు వేస్తాడులేండి.
ఇలా జోకులేసే వాళ్ళంటే నాకు బాగా ఇష్టం.
అయితే చచ్చిన జోక్ లేను, వెళ్ళి మీ అమ్మాయిని తీసుకురండి.
నేను రాను.
ఒక్కసారి అబ్బాయిని చూడమ్మా, చూడముచ్చటగా ఉన్నాడు, నాకు బాగా నచ్చాడు.
నాకు ఇష్టం లేదు, నాకు ఈ పెళ్ళొద్దు.
అవతల వాళ్ళు వచ్చి కూర్చుంటే ఇదేమిటి ఇలా అంటుంది? ఏమో ఎలాగోలా ఒప్పించి తొందరగా తీసురా. అమ్మాయి రెడీ అవుతుంది, కొంచెం స్లోలేండి.
పర్లేదండి, స్లోగానే రెడీ అవ్వమానండి, ఇంకో పెళ్లి కొడుకు చూసుకుంటాడు. పదనానా.
కూర్చోరా. మా తమ్ముడు కొంచెం ఫాస్ట్ లేండి.
కొంచెం ఓకే.
నా వల్ల కాదు.
ఆ ఫోటోలో ఉన్నది ఎవరండి?
మా అమ్మాయేనండి. ఇప్పుడు మీరు చూడ్డానికి వచ్చింది ఆమెనే. పేరు నందిని.
అయ్యో, అరే
ఆ అమ్మాయికి మెళ్ళ కన్నులా ఉంది, ఏం బాలేదు కదా?
చచ్చా, సరిగ్గా చూడు, అప్సరస్ లాగుంటేను.
ఎంత పెద్ద అప్సరస అయినా నువ్వు చేసుకోవు కదా.
అదే.
నేను రాను.
ఒక్కసారి వచ్చేళ్ళమ్మా, ఆ తర్వాత జాతకాలు కలవలేదని చెప్పేద్దాం, లేకపోతే బాగుండదు. నా మాట విని వచ్చి గెస్ట్లకి కాఫీ ఇవ్వమ్మా.
అడ్డమైన వాళ్ళకి కాఫీ ఇవ్వడానికి నేనేమైనా సర్వన్నా? వాళ్ళని వెళ్ళమని చెప్తారా? నన్నే మేడపట్టి గెట్టమంటారా?
అరవకే. అమ్మో బతికిపోయాం, పిల్లకి పెళ్లి కొడుకు నచ్చలేదు.
అశోకు అయిపోయావరా.
నీకు దండం పెడతాను.
ప్లీజ్ నన్ను కంపల్ చేయకుమా, నాకు ఇష్టం లేదు.
అయ్యో అరవకే, వాళ్ళు వింటారు.
Ask them to get out, I don't want any explanations.
please.
Happy birthday Ashok. అవునరా, ఎప్పుడు లేని విచిత్రంగా నువ్వు బర్త్డే పార్టీ చేసుకుంటున్నావేంటి?
మనం ఏం సాధించామని బర్త్డే చేసుకోవటానికి జూలీ అరేంజ్ చేసిందిరా ఇదంతా.
<laughs> అవునులే, దేశంలో చాలా మంది ఎదవలు చేసుకుంటున్నారు, నువ్వు చేసుకుంటే తప్పేంట్లే.
జూలీ కూడా అదేంద్రా, ఆ రమేష్ గారు చేసుకోగలేదు, నువ్వెందుకు చేసుకోకూడదని.
త్వరగా అమ్మా,
వస్తున్నానే.
ఇప్పటికే చాలా లేట్ అయింది. అటు చూడు. చూసావమ్మా, నా ఒక్కదాని కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. అంతా నీ వల్లే. ఎందుకు లేట్ అయిందని అడిగితే నీ మీదే చెప్తాను.
అలాగే.
Happy birthday to you.
Happy
Thanks Nandini, thanks,
Many happy returns of the day.
birthday Babu.
thank you అండి.
ఇంకెందుకు బాబు లేటు, కేక్ కట్ చేయండి.
లేదండి, ముఖ్యమైన విఐపి ఒకరు రావాలి.
నీకన్నా ముఖ్యమైన విఐపి ఇంకెవరున్నారే?
బుర్ర తినకరా. రే జూలీ వచ్చిందిరా.
Sorry sorry sorry, many happy returns of the day.
ఏంటి లేటు?
స్కూల్లో లేట్ అయిపోయింది.
అబ్బా, జూలీ వచ్చేసిందిగా, కేక్ కట్ చేయి.
మనం తర్వాత దెబ్బలాడుకుందాం కానీ ముందు కేక్ కట్ చేయి. పదా.
లేటుగా రావటం ఇప్పుడేమన్నా హడావిడి. రా, క్యాండిల్ వెలిగించు. కమా.
ఆ ముఖ్యమైన విఐపి ఈవిడేనా?
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Ashok, happy birthday. త్వరగా కట్ చేయి. ఏంటి చంటి పిల్లలాగా అయిపోయావు? త్వరగా కట్ చేయి. ముందు నాకు.
ఏయ్ Nandini, come on.
A Ashok పద, అక్కడ గెస్ట్స్ వచ్చారు.
Yeah, have a piece. ఓ, వీళ్ళు కూడా వచ్చేసారా? కమాన్.
ఎంత ఫ్రెండ్స్ అయితే మాత్రం 10 మంది ముందు సిగ్గు లేకుండా వికవికలు పక్కపక్కలు ఏమిటి? ఛీ!
సారీ నందిని, నేను నిన్ను గమనించలేదు.
It's okay.
ఏయ్ ఏంటిది? దుపట్టా ఇలా చేత్తో పట్టుకోవడం కన్నా పైన వేసుకుంటే ఎంత బాగుంటుంది. అదే అశోక్ ఇష్టం. లిప్స్టిక్ లిప్స్ డామినేట్ చేస్తోంది, టూ మచ్. లైట్ గా ఉంటేనే అతనికి చాలా ఇష్టం. ఏంటిది సింగిల్ రోజ్ లూజ్ హెయిర్ దయ్యంలాగా? అచ్చమైన తెలుగు అమ్మాయిలా తలనిండా మల్లెపూలు పెట్టుకో, అది నాకిష్టం, అశోక్ ఇంకా ఇష్టం. నో నో, నెయిల్ పాలిష్ కూడా లైట్ గా ఉండాలి. అయ్యో మర్చిపోయాను, అక్కడ గెస్ట్లు అందరూ వెయిట్ చేస్తున్నారు, వస్తాను. అయ్యయ్యో నేను ఒకదాన్ని, అతనికి ఏం నచ్చుతాయో నచ్చవో చెప్తున్నాను కానీ నీ ఇష్ట ఇష్టాలేంటో అడగలేదు. నువ్వు చెప్పు.
నువ్వు ఆయన్ని అతను ఇతను అశోక్ అని గౌరవం లేకుండా మాట్లాడటం నాకు ఇష్టం ఉండదు.
అల్లుడు గారి గురించి పూర్తిగా తెలుసుకోకుండా నువ్వు లవ్ చేసావు. మేము తొందరపడి నిశ్చితార్థం చేశాం. నేను వెళ్ళందే అతని కేక్ కట్ చెయ్యడు అని తెగ మురిసిపోయావు. ఏమైంది? తనకి నీకన్నా ఆ జూలియా ముఖ్యమని నిన్నో గడ్డి పోచలా తీసిపడేశాడు. రేపు పెళ్ళైన తర్వాత కూడా అదే ముఖ్యమని అంటే నమ్మకం ఏంటే? ఇప్పటికైనా మించిపోయింది లేదు. వెళ్ళు, వెళ్ళి నీకు నేను ముఖ్యమా లేక అది ముఖ్యమా నిలదీసి అడుగు.
జూలియా ముఖ్యమని చెప్తే
నిశ్చితార్థమే కదా అయ్యింది, నిశ్చితార్థంతోనే ఆపేద్దాం.
Julie, Julie, Julie. ప్రియమైన అశోక్.
ప్రియమైన అశోక్, నేను ఇల్లు విడిచి వెళ్ళిపోతున్నాను. దయచేసి నా గురించి వెతకద్దు. నీ మ్యారేజ్కి నా అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్. ఇది విరామమే కానీ విడిపోవటం కాదు.
ఎవరికి పడితే వాళ్ళకి రూమ్ ఇవ్వడానికి ఇది లాడ్జ్ కాదమ్మా, వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్.
నేను కూడా వర్కింగ్ ఉమెన్నేనండి. సెయింట్ ఆల్ఫాన్సిస్ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాను. 5000 శాలరీ.
అలాగా, అయితే పేరెంట్స్ వచ్చి సైన్ చేస్తే అడ్మిట్ చేసుకుంటాం.
సారీ మేడం, నేనెవరూ లేని అనాథను.
పర్వాలేదమ్మా, ఈ అప్లికేషన్ ఫిలప్ చేసి 5000 డిపాజిట్ కట్టు.
Thank you madam. Excuse me madam.
Okay.
నీతో కొంచెం మాట్లాడాలి.
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
మీ ఇద్దరి హ్యాపీ లైఫ్కి నేను డిస్టర్బెన్స్ కాకూడదని.
నువ్వు వెళ్ళిపోతే మేము హ్యాపీగా ఉంటామని ఎలా అనుకున్నావు?
నిన్న అశోక్ బర్త్డే పార్టీలో మీ అమ్మగారు కూడా అలాగే అన్నారుగా.
మా అమ్మ కదా అంది, నేనన్నానా?
మీరు కూడా అశోక్ని ఏకవచనంతో మాట్లాడటం నచ్చదన్నారుగా.
ఆయన నాకు కాబోయే భర్త. నా ముందు ఆయన ఏకవచనంతో పిలిస్తే నాకెలా ఉంటుంది చెప్పు? నేను లేనప్పుడు ఆయన ఎలాగైనా పిలువు, నాకేం అబ్జెక్షన్ లేదు. సరే, జరిగిందేదో జరిగిపోయింది, నాతో వచ్చే.
నేను రాకపోవడమే మంచిది. మా ఫ్రెండ్షిప్ని అందరూ అపార్థం చేసుకుంటున్నారు.
నువ్వు ఉన్నట్టుండి కనబడకపోతే వాళ్ళనుకున్నదే నిజమనుకుంటారు. భార్య వస్తే గుట్టు బయటపడుతుందని పారిపోయిందనుకుంటారు. నీ గురించే తప్పుగా అనుకుంటారు. అది కాదంటే ఇన్ని సంవత్సరాలు మీ ఫ్రెండ్షిప్ని వచ్చి రాగానే విడదీసిందని నన్నంటారు. నరవలేని నాలుక ఏవైనా అంటుంది, దానికి భయపెడితే ఎక్కడా బతకలేం. నిన్న బర్త్డే పార్టీలో ఆయన నీకే ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు మొదట కొంచెం ఫీల్ అయ్యాను. ఆ తర్వాత అది నిజమే కదా అని మనసు కుదుటపరుచుకున్నాను. నువ్విలా వచ్చేసినంత మాత్రాన నాతో ఆయన సంతోషంగా కాపురం చేస్తారా? నువ్వు ఉంటేనే మాకు సంతోషం. పద వెళ్దాం. ఈవిడ అనాథ కాదండి, ఈవిడకి అందరూ ఉన్నారు.
సారీ మేడం, అదలా ఇవ్వండి.
ఆయన్ని అతను గితను అనొద్దన్నాను గాని నన్ను అనొద్దన్నానా? నన్ను నువ్వు అని పిలువు.
సరే పద.
ఏమ్మా, నన్ను డాక్టర్కిచ్చి పెళ్లి చేశారు కదా, అలాగే చెల్లి కూడా గొప్పింటి సంబంధం చూడలేకపోయారా? బొత్తిగా వీడియో షాప్ ఆడే దొరికాడా?
ఆ దిక్కుమాలిన సంబంధం గురించి ఏం చెప్పమంటావే? పిల్లాడు కంప్యూటర్ సైన్స్ చేశాడు, అమెరికాలో ఉన్నాడు అని చెప్తే సరే కదా అని పిల్లని చూడ్డానికి రమ్మన్నాం. తీరా నిశ్చితార్థం జరిగాక తెలిసింది.